నా పేరు పావని అండి, మాది అత్తిలి. అయితే నేను 3 నెలల నుంచి వచ్చాను, ఇది 4వ నెల. ఏప్రిల్ నెలలో నేను ఇక్కడికి రావడం మొదలుపెట్టాను. నాకు తెలిసిన చుట్టాల్లో మా అక్క ఒక ఆవిడ ఇక్కడికి ప్రార్థన చేయించుకోవడానికి రా, ఇక్కడ అద్భుత కార్యాలు జరుగుతున్నాయి, దేవుడు మహిమ ఉన్నదని చెప్పింది. అలాగే ఏప్రిల్ నెలలో ఇక్కడికి వచ్చాము మేము, మా అమ్మమ్మ గారు నేను కలిసి ఇద్దరం ఇక్కడికి వచ్చాము. అయితే నా సాక్ష్యం ఏంటంటే, నాకు ముందు పాప ఉంది, పాపకి 10 సంవత్సరాలు. అయితే ఈ 10 సంవత్సరాల నుంచి నేను మళ్ళీ కన్సీవ్ అవ్వలేదు. మా వాళ్ళందరూ, మా ఇంట్లో వాళ్ళందరూ ఒకసారి హాస్పిటల్లో చూపించుకో, మందులు వాడు అని చెప్పి అని అన్నారు. కానీ నేను ఆ ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే నేను పూర్తిగా దేవుడి మీద ఆధారపడి ఉన్నాను. దేవుడు ఇస్తే ఆ అద్భుతాన్ని నేను పొందుకుంటాను, కానీ నేను ఏ హాస్పిటల్కి వెళ్ళను, ఏ మందులు వేసుకోనని పూర్తిగా నేను దేవుడి మీద ఆధారపడి ఉన్నాను. ఏప్రిల్ నెలలో వచ్చాను, నేను అయ్యగారి చేత అభిషేకం చేయించుకున్నాను, పండు తీసుకున్నాను. అలాగే మే నెలలో కూడా వచ్చి అభిషేకం చేయించుకుని పండు తీసుకున్నాను. ఆ తీసుకున్న నెలలోనే, మే నెలలోనే నేను కన్సీవ్ అయ్యాను. ఇప్పుడు నేను 3వ నెల గర్భవతిని. నేను ఇక్కడికి 4 నెలల నుంచి వస్తున్నాను. ఇప్పుడు నేను 3వ నెల గర్భవతిని. ఇది దేవుడు చేసిన చాలా అద్భుత కార్యం.
దగ్గరగా చప్పట్లు కొడదాం.
ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. అయ్యా.
God bless అమ్మా.